ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీల తలమాత మార్చే శక్తి సామర్థ్యాలు మైనార్టీలకు ఉన్నాయి. అంటే వేరే వాళ్ళకి లేరని ఉద్దేశం ఏం కాదు. ఎందుకంటే పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు మైనార్టీలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది. ఎందుకంటే మైనార్టీలకు మా నాయన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడు, నేను అధికారంలో కానీ వస్తే అమ్మబడి ఇచ్చి నాయన గోచి తీసేస్తానని చెప్పిన మాటలను నమ్మి ఈ రోజు అందరూ గోచి ఊడగొట్టుకుని ఉన్నారు. గతంతో మనం పోల్చుకుంటే కొన్ని సందర్భాల్లో తప్ప చంద్రబాబు నాయుడు దుకాన్ మకాన్ గాని, అదేవిధంగా మహిళలకు యాభై వేల రూపాయలు షాదీ తోఫా కానివ్వండి, విదేశీ విద్యా పథకం కానివ్వండి, మసీద్ల మరమ్మతు కానివ్వండి, IT రంగాల్లో ముస్లింలకు రిజర్వేషన్ కానివ్వండి, ఏ ప్రభుత్వ పథకంలో పది శాతం రిజర్వేషన్ మైనార్టీలకు కానివ్వండి, ఇచ్చిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. గతంలో అరబ్ దేశాల్లో ఉన్న వ్యక్తులు కూడా ఏ విధంగా నువ్వు రాష్ట్రంలో ఉన్న అన్ని మసీద్లకు మరమ్మతుల కోసం డబ్బులు ఇస్తున్నావు అని చెప్పి ఆశ్చర్యంగా చంద్రబాబు నాయుడు గారికి దుబాయ్లో అడిగిన సంఘటనలు మేము మర్చిపోకూడదు. అయితే రాజకీయం అన్న తర్వాత కొన్ని తెలిసి తెలియక తప్పులు జరుగుతాయి. కానీ ఈసారి ఏదైతే ముస్లింలకు దుల్హన్ పథకం అని చెప్పాడు, ఆ దుల్హన్ పథకం దుల్హన్ లాగానే అయిపోయింది. బిడ్డలకు విదేశీ విద్య అన్నాడు. ఐదు వందల డెబ్బై మంది విదేశాల్లో నుంచి హోటళ్లలో పాచి పనులు చేసుకుని అడుక్కొని భారతదేశానికి వచ్చిన పరిస్థితి. మైనార్టీ సమాజం, ముస్లిం సమాజం కళ్ళు తెరిచి ఉంది. ఈ రోజు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఒంటరిగా పోటీ చేసినా కానీ నూట అరవై సీట్లలో డంకా మోగించుకుని గెలుస్తాడని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.